రాత్రి 12 కావస్తుంది. ఆకాశంలో చంద్రుడు సరదాగా తిరుగుతుంటే హాస్టల్ బిల్డింగ్ మీద చెల్లి అంజలి టెన్షన్తో తిరుగుతూ, ఈ నెల గడిచింది, వచ్చే నెల పరిస్థితేంటి అని ఆలోచిస్తుండగా అక్క అమృత వచ్చింది.
ఏమైంది చెల్లి, ఇంత రాత్రిపూట పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు?
ఇంతకాలం సాఫ్ట్వేర్ జాబ్ ఉంది కాబట్టి ఊళ్ళో ఉంటున్న అమ్మా నాన్నలకి డబ్బు పంపించానక్కా. ఆ డబ్బు తీసుకెళ్లి నా చదువు కోసం దయాకర్ దగ్గర చేసిన అప్పు కోసం కడుతుండేవాళ్లు. ఇప్పుడు జాబ్ పోయింది, వచ్చే నెల డబ్బులు కట్టేదెలా? ఈ ఆలోచన నన్ను పడుకోనివ్వట్లేదక్కా.
చెల్లి, నా శాలరీ వస్తుంది కదా, మా సార్ని కొంచెం అడ్వాన్స్ అడుగుతాను. రెండు కలిపి అమ్మ వాళ్ళకి పంపిద్దాం. ఎప్పటిలాగే అప్పు కట్టేస్తారు.
నీకు శాలరీ వచ్చేదే తక్కువ, అది మన హాస్టల్కి మేకప్ ఖర్చులకే సరిపోతుంది.
మళ్ళీ జాబొచ్చే వరకు నువ్వు మేకప్ వేసుకోవద్దులే చెల్లి.
అప్పుడు అద్దంలో నన్ను నేను చూసుకుంటే భయపడతానక్కా.
అవును చెల్లి, నేనా విషయం మర్చిపోయాను. నువ్వు ఖచ్చితంగా మేకప్ వేసుకోవాలి. మళ్ళీ జాబ్ కోసం ఇంటర్వ్యూలు అటెండ్ చేయాలి. ఎలాగైనా జాబ్ కొట్టాలి. ఊళ్ళో ఉన్న అమ్మా నాన్నలకి ఎలాంటి బాధ కలగకుండా చూసుకోవాలి.
అందుకే కదక్కా ఇంత రాత్రి పడుకోకుండా ఇంతలా ఆలోచిస్తున్నాను.
నీకు నీ సాఫ్ట్వేర్ జాబ్ వచ్చే వరకు మా ఆఫీస్లో జాబ్ చేస్తావా?
నీకు నీ కాల్ సెంటర్ జాబ్కి దండం పెడతానక్కా. నిన్నే నేను ఆ జాబ్లో నుండి బయటకి తీసుకురావాలనుకుంటుంటే నువ్వు నన్ను నీ జాబ్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నావా? వద్దంటే వద్దు.
అది కాదు చెల్లి, నీ సాఫ్ట్వేర్ జాబ్ తిరిగి నీకు దొరికే వరకు చేయి.
నేనింక జాబ్ చెయ్యాలనుకోవట్లేదక్కా.
మరి అత్తగారింట్లో గరిటె పట్టుకుని వంట చేద్దామనుకుంటున్నావా చెల్లి?
అది కాదక్కా, ఏదైనా బిజినెస్ చేద్దామనుకుంటున్నాను.
జోక్ బావుంది చెల్లి, కాకపోతే నా నవ్వు బావుండదు కదా, అందుకే నవ్వట్లేదు.
జోక్ కాదక్కా, నేను నిజమే చెప్తున్నా. ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్ అమ్మే వ్యాపారం.
ఇప్పుడు కూడా నవ్వాలనిపిస్తుంది చెల్లి, కానీ
ఇప్పుడు నీకు గొంతు పోయేలా చెప్పడం కంటే ఉదయం 4 గంటలకు నిన్ను సాఫ్ట్వేర్ ఆఫీసులున్న ఏరియాకి తీసుకెళ్లి కల్లారా చూపించడం ఉత్తమం. పదక్కా, ఇప్పుడు వెళ్ళి పడుకొని ఉదయం 4 గంటలకు నా ఓల్డ్ సాఫ్ట్వేర్ ఆఫీస్ దగ్గరికి వెళ్దాం. అప్పుడు నీకు నేను చెప్పిన వ్యాపారం మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది.
సరే పద, ఇప్పుడు పడుకొని 4 గంటలకు లేచిపోదాం.
ఎక్కడికో క్లారిటీగా చెప్పక్కా, లేదంటే లేనిపోని డౌట్స్ వస్తాయి
అబ్బా చెల్లి, నీ ఓల్డ్ సాఫ్ట్వేర్ ఆఫీస్ దగ్గరికి
అని ఇద్దరూ డాబా మీద నుండి వాళ్ల రూమ్కి వెళ్ళిపోయారు. అంజలి 3 గంటలకి అల్లారం పెడుతుంది. అక్కా, 3 గంటలకి అలారం పెట్టాను. అలారం మోగిన వెంటనే లేచి రెడీ అయి నా ఓల్డ్ సాఫ్ట్వేర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, సరేనా?
సరే చెల్లి
అని ఎవరి బెడ్ మీద వాళ్ళు పడుకున్నారు. సమయం అలా గడిచిపోతూ ఉంది. 3 గంటలకు అల్లారం మోగింది. అంజలి నిద్రలేచి తన అక్క అమృతని నిద్రలేపింది. ఇద్దరూ ఫేస్ వాష్ చేసుకుని హాస్టల్ నుండి మెయిన్ రోడ్ మీదకొచ్చారు. ఆటో మాట్లాడుకుని 10 నిమిషాలు జర్నీ చేసి ఒక సాఫ్ట్వేర్ బిల్డింగ్ ముందు ఆటో దిగారు. అంజలి డబ్బులిచ్చింది. ఆటో అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కా, ఇప్పుడు నాతో పాటు ముందుకు పదా. కొద్ది దూరం అమృతని తీసుకెళ్ళింది. అదొక బిర్యానీ కొట్టు. అక్కడ చాలామంది తింటూ ఉంటారు. షాక్ అవుతుంది. ఉదయం 4 గంటల సమయం. అమృతకి నమ్మశక్యంగా లేదు. అమృత అయోమయంగా చూస్తూ ఉంటుంది. అక్కా, ఇప్పుడేమంటావ్? ఉదయం 4 గంటలకు బిర్యానీ తింటున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడు అదే ఉదయం 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్ పెడితే తింటారా లేదా చెప్పక్కా.
ఖచ్చితంగా తింటారు చెల్లి.
అయితే మనం ఉదయం 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్ అమ్మటం చెయ్యొచ్చు కదక్కా?
గ్యారంటీగా చేయొచ్చు చెల్లి. కాకపోతే ఇప్పుడు మనం కూడా బిర్యానీ తిందాం.
ఓహో, బిర్యానీ చూడగానే నీకు కూడా బిర్యానీ తినాలని ఎలా అనిపించిందో మన ఎగ్ ఆమ్లెట్ చూసిన వాళ్ళకి అలాగే అనిపించాలి. అలా నువ్వే చెయ్యాలి.
సరే చెల్లి, చేస్తాను. అదిరిపోయేలా చేస్తాను. నేను చేసే ఎగ్ ఆమ్లెట్ వాసనకి ఆఫీస్లో ఉన్నవాళ్ళు
పారిపోవాలా అని పకపకా నవ్వింది అంజలి. అమృత కోపంగా చూస్తూ,
లేదు, మన ఎగ్ ఆమ్లెట్ కొట్టు దగ్గరికి పరిగెత్తుకుని రావాలి. అప్పుడు మనం ఇక్కడ కాదు ఉండాల్సిందే, రిచ్ ఏరియాలో రిచ్ పర్సన్స్ లాగా ఉండాలి.
సరే సరే, ఇప్పుడు మనం హాస్టల్కెళ్ళి అక్కడి నుండి మన ఊరికి వెళ్ళాలి. అక్కడ ఇక్కడ అప్పు చేయటం కాకుండా ఆ దయాకర్ దగ్గరే చేద్దాం. ఆ డబ్బు తీసుకొచ్చి ఇక్కడ మనం ఎగ్ ఆమ్లెట్ బిజినెస్ చేద్దాం. ఏమంటావక్కా?
ఇంత దూరం వచ్చాను కదా చెల్లి, చికెన్ బిర్యానీ తినేసి వెళ్దాము అంటాను
అని అక్క అమృత చెప్పగానే అంజలి ఏమీ మాట్లాడకుండా చికెన్ బిర్యానీ దగ్గరికి అమృతని తీసుకెళ్తుంది. రుచికరమైన చికెన్ బిర్యానీని పెట్టింది. అమృత ఆనందంగా చికెన్ బిర్యానీ తింటుంది. కోడికూతతో ఊరు తెల్లారింది. కట్టెల పొయ్యి దగ్గర సుజాత కూర్చుని వంట చేస్తుంటే చంద్రయ్య పాలు తీసుకొచ్చాడు.
సుజాత, పాలు తీసుకొచ్చాను, చాయ్ పెట్టు.
పెడతాను గాని నిన్న పొలం దగ్గర దయాకర్ బాబు గారు చెప్పిన పెళ్లి విషయం గురించి ఏమైనా ఆలోచించారా?
లేదు సుజాత, దయాకర్ బాబు చెప్పింది బాగానే ఉంది. కానీ మన అమ్మాయిలు ఒప్పుకోవాలి కదా.
ఏదోటి నచ్చజెప్పి నువ్వే ఒప్పించాలయ్యా. కూతుర్లు తండ్రి మాటే వింటారు, తల్లుల మాటలు అస్సలు పట్టించుకోరు, వినిపించుకోరు.
ధైర్యం చేసి అమ్మాయిలతో దయాకర్ బాబు చెప్పిన పెళ్లి సంబంధం గురించి చెప్తాను. కూతురు అర్థం చేసుకుంటే అమృతకి దయాకర్ బాబు కొడుకు సుధాకర్ బాబుతో పెళ్ళవుతుంది. అమృత తల్లి జీవితం బావుంటుంది. అది కాక మన కళ్ల ముందు మహారాణిలా బ్రతుకుతుంది.
అని చంద్రయ్య సంతోషిస్తూ ఉండగా కూతుర్లు ఇంటికొచ్చారు. చంద్రయ్య సుజాతలు కూతుర్లని చూసి సంతోషించారు. ప్రేమగా పలకరింపులయ్యాక,
ఏవయ్యా, వెళ్ళి ఇంట్లో కూర్చో, నేను వేడి వేడి చాయ్ పట్టుకొస్తాను.
అలాగే సుజాత, పదండి తల్లులు, ఇంట్లో కూర్చుందాం
అని చెప్పి తన ఇద్దరు కూతుర్లను తీసుకుని ఇంట్లోకి వెళ్ళి మంచంలో కూర్చుంటాడు. కూతుర్లతో మాట్లాడుతూ అసలు విషయం చెప్తుండగా సుజాత చాయ్ తీసుకొచ్చింది. నాన్న, ఇప్పుడు దయాకర్ బాబుగారు ఇంటి దగ్గరుంటారా?
ఎందుకు తల్లి?
నేను చెల్లి పట్నంలో ఎగ్ ఆమ్లెట్ బిజినెస్ చేద్దామనుకుంటున్నా. కొంత డబ్బు అప్పు కావాలి. వెళ్ళి దయాకర్ బాబు గారిని అడుగుతాం నాన్నా.
ఇలా చూడు తల్లి, అప్పొద్దు, మనకు ఆమ్లెట్ వద్దు. దయాకర్ బాబు కొడుకు సుధాకర్ బాబు అక్క అమృతని పెళ్లి చేసుకుంటానంటున్నాడు. అమృతకి సుధాకర్కి పెళ్లి చేస్తే మనం బంధువులం అవుతాం. అప్పుడు మన మధ్య ఏ అప్పు ఉండదు
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు అయోమయంగా ముఖాలు చూసుకుంటారు. అంజలి ఆలోచించటం మొదలెట్టింది. నేను సాఫ్ట్వేర్ చదివాను, నాకు చాలా జాబ్ ఆఫర్స్ ఉంటాయి. మా అక్క తక్కువే చదివింది, జాబ్ కూడా సరిగ్గా ఉండదు. అక్క సుధాకర్ని పెళ్లి చేసుకుంటే అక్క లైఫ్ బావుంటుంది అనుకుంటూ ఉండగా చంద్రయ్య ఇంటికి దయాకర్ సుధాకర్ ఇద్దరూ వచ్చారు. చంద్రయ్య చూసి బయట కుర్చీలు వేశాడు. ఇద్దరూ కూర్చున్నారు.
ఏం చంద్రయ్య, మా వాణ్ణి చేసుకోవడానికి అంజలి ఒప్పుకుందా
అని దయాకర్ అడగ్గానే అందరూ షాక్ అవుతారు. సుధాకర్ మాత్రం అంజలిని చూసి సిగ్గుపడుతుంటాడు. చంద్రయ్య ఆశ్చర్యం నుండి తేరుకొని,
అయ్యా, మీరు పెద్దమ్మాయి అమృతని. అమృత కాదు, అంజలి. నేను పెళ్లి చేసుకుంటానని చెప్పింది అంజలిని. నాకు అమృతొద్దు, అంజలి కావాలి.
ఆలోచించుకొని చెప్తాను అని చెప్పగానే దయాకర్ సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్క చెల్లెళ్ళు విషయం చెప్పగానే సుజాత తన దగ్గర ఉన్న బంగారు కమ్మలిస్తుంది. అక్క చెల్లెళ్ళు సిటీకొచ్చి కమ్మలు తాకట్టు పెడతారు. డబ్బు తీసుకెళ్లి ఉదయం 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్ బిజినెస్ మొదలెడతారు. అమృత చక్కగా ఎగ్ ఆమ్లెట్ వేస్తూ ఉంటుంది. అంజలి వచ్చిన వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తుంటాయి. అక్క చెల్లెళ్ళు ఉదయం 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్ చేసి అమ్ముతూ సంపాదిస్తుంటారు.
చెల్లి, నువ్వొకటి గమనించావా?
ఏంటక్కా?
ఎగ్ ఆమ్లెట్ తిని టీ కోసం వేరే దగ్గరికి వెళ్తున్నారు.
అవునక్కా.
అందుకే చెల్లి, ఈ కొట్టు కూడా మనమే పెడితే బావుంటుంది. ఇక్కడే ఎగ్ ఆమ్లెట్ తింటారు, ఈ పక్కనే ఉన్న టీ కొట్టులో టీ తాగుతారు. అప్పుడు మనకు రెండు విధాలా సంపాదన వస్తుంది.
అవునక్కా.
అని అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుని 2 రోజుల తరువాత ఎగ్ ఆమ్లెట్ కొట్టు పక్కనే టీ కొట్టు పెడతారు. అంజలి ఎగ్ ఆమ్లెట్ చూసుకుంటుంటే అమృత టీ కొట్టు చూసుకుంటుంది. అక్క చెల్లెళ్ళు డబ్బులు పట్టుకుని దయాకర్ దగ్గరికి వచ్చారు. దయాకర్ బాబుగారు, ఒక రోజున మీ అబ్బాయి సిటీకొచ్చి నన్ను చూసి ఇవ్వాల్సిన అప్పు గురించి హేళనగా మాట్లాడాడు. అప్పుడు నేను చెంపదెబ్బ కొట్టాను. అది దృష్టిలో పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకుని టార్చర్ చేయాలనుకుంటున్నాడు. ఇదిగోండి మీ డబ్బు మొత్తం ఇచ్చేశా. ఇక మీకు మాకు ఎలాంటి అప్పు లేదు. మీ డబ్బులు మొత్తం ముట్టినట్టుగా ఒక కాగితం రాసి సంతకం పెట్టండి. సాక్షి సంతకం కింద మీ అమ్మాయిది, ఓ సారీ, మీ అబ్బాయి సంతకం పెట్టించండి అని చెప్పగానే అంజలి ముసిముసిగా నవ్వుతుంది. ఒక కాగితం మీద దయాకర్, సుధాకర్ సంతకం పెట్టిస్తారు. ఇక అప్పటి నుండి అక్క చెల్లెళ్ళు ఉదయం 4 గంటలకు ఎగ్ ఆమ్లెట్, టీ అమ్ముతూ జాబ్ చేస్తే వచ్చే జీతం కన్నా ఎక్కువగా సంపాదిస్తుంటారు. హాసిని వెన్నెల ఒకే ఇంటికి తోడికోడళ్లుగా అడుగుపెడతారు. హాసిని భర్త రమేష్, వెన్నెల భర్త వినయ్లు అప్పటి వరకు ఏ పని పాట లేకుండా కాలం గడుపుతుంటారు. తమ భర్తలకు సరైన పని లేకపోవటం వల్ల కాస్త బాధపడుతుంటారు అక్కా చెల్లెళ్ళు. ఏవండి, ఇప్పటి వరకు మీరే పని చెయ్యకపోయినా మీకు డబ్బులెలా వచ్చేవి? ఇల్లెలా గడిచేది?
మా నాన్న సంపాదించిన డబ్బుందిగా, నెల నెల మేము ఆ డబ్బుల్నే ఖర్చు చేసేవాళ్ళం. ఇంకో 20 ఏళ్ల పాటు ఆ డబ్బుతో దర్జాగా బతకొచ్చు. డబ్బులకి మనకేం ఇబ్బంది ఉండదు. నువ్వేం కంగారు పడకు హాసిని.
చాలా తప్పండి. మన నాన్నల డబ్బులు ఖర్చు పెడితే మీకేం లాభం చెప్పండి? ఈ జన్మకంటూ ఓ అర్థం ఉండాలి కదా. ఇలా చేతకాని వాడిలా మీరు మిగిలిపోకూడదండి. నేనెప్పుడూ నా భర్తని గొప్పగా చూడాలనుకుంటాను. అందుకే మీరిలా సోమరిపోతులా ఉండకూడదు. మీరు బాగానే చదువుకున్నారు కదా, ఒక మంచి ఉద్యోగం చేస్తే చాలా బాగుంటుంది.
మంచి విషయం చెప్పావు హాసిని. నాకిప్పటి వరకు ఇలా చెప్పేవారు లేరు. అందుకే నేను ఇలా తయారయ్యాను. నా తమ్ముడు వినయ్ కూడా అంతే.
వాళ్ల గురించి మనకనవసరం. నా చెల్లి వెన్నెలుంది కదా, అది చాలా తెలివైన పిల్ల. నాకంటే ఎక్కువగా ఆలోచిస్తుంది. నేనెప్పుడూ దానికన్నా గొప్పగానే బ్రతకాలి. మీరు వాళ్ల గురించి ఇంకా ఏం పట్టించుకోకండి. మీరు రేపటి నుండే ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలి, సరేనా?
అలాగే హాసిని. నా స్నేహితుడొకడు ఉద్యోగం చేస్తున్నాడు. వాడి ఆఫీస్లో పనుందని ఆ మధ్య చెప్పాడు. నేను రేపటి నుండి ఆ ఉద్యోగానికి వెళ్తాను.
అలా హాసిని తన భర్త మనసు మార్చి ఉద్యోగానికి పంపిస్తుంది. ఇక హాసినికి తోడికోడలైన వెన్నెల అక్కబావల్ని చూసి తను కూడా తన భర్తని మార్చుకోవాలనుకుంది. ఏవండి, మీ అన్నయ్య ఉద్యోగానికి వెళ్తున్నాడు, చూశారు కదా?
అవునవును, వాడు బాగా చదువుకున్నాడు కదా, అందుకే ఉద్యోగం చేస్తున్నాడు. నాకు చదువు సంధ్య ఏం లేవు. నేను ఉద్యోగం చెయ్యలేను కదా వెన్నెలా.
అలా ఎప్పుడూ వెనకడుగు వేయకూడదండి. మీరు కూడా గొప్ప స్థాయికి వెళ్తారు. మా అక్క ఎప్పుడూ నాకంటే గొప్పగా ఉండాలని చూస్తుంటుంది. నాకు ఆ విషయం తెలుసు. ఇప్పుడు కూడా మనకంటే గొప్పగా ఉండడం కోసం బావగారిని ఉద్యోగానికి పంపించింది. మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలండి.
చెప్పు వెన్నెలా, నువ్వేం చేయమంటావో చెప్పు. ఇప్పటి వరకు నాకు అది చేయి ఇది చేయి అని చెప్పేవారు లేరు. నా జీవితంలోకి నువ్వు వచ్చావు కదా, ఇక ఏ ఇబ్బంది ఉండదులే.
మనం పాల వ్యాపారం చేద్దామండి, అదే మంచి వ్యాపారం, లాభాలు కూడా బాగుంటాయి. మీరా వ్యాపారం బాగా చేస్తే మీ అన్నయ్య కంటే ఎక్కువ డబ్బు సంపాదించొచ్చు. ఏమంటారు?
అలాగే వెన్నెలా, నాకు కూడా నువ్వు చెప్పిన వ్యాపారం బాగా నచ్చింది. ఇక రేపటి నుండే పని మొదలెడతాను
అంటూ వినయ్ సంతోషిస్తాడు. చెల్లి వాళ్ళు పాల వ్యాపారం ప్రారంభిస్తున్నారని అక్క హాసినికి తెలిసింది. ఆ రోజు భోజనం వడ్డిస్తుండగా,
ఏంటి ఏదో వ్యాపారం మొదలెడుతున్నారంటగా, ఏంటో ఆ వ్యాపారం?
హాసిని, భోజనం సమయంలో ఇవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు, తర్వాత అడుగు.
మీరుండండి, అసలే ఇంట్లో ఉంటుంటే నాకు కంపరంగా ఉంది. మనం ఒక స్థాయిలో ఉంటున్నాం కదా, వీటి గురించి ఖచ్చితంగా పట్టించుకోవాలండి.
ఏంటక్కా అలా అంటావు? మేం వ్యాపారం చేయటం తప్పా?
తప్పని కాదు, స్థాయిని బట్టి మనిషికి గుర్తింపు ఉంటుంది కదా. మేమేమో పెద్ద స్థాయిలో బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఇంట్లో తక్కువ స్థాయి పనులు చేస్తుంటే మాకే చెడ్డ పేరు.
అక్కా, నువ్వు మాట్లాడేది చాలా తప్పక్కా. మా కాళ్ల మీద మేం బ్రతకాలనుకుంటున్నాం, అది తప్ప. నువ్విలా మాట్లాడతావని అస్సలనుకోలేదు. పదండి వెళ్దాం
అంటూ వెన్నెల తన భర్త వినయ్ని తీసుకుని తమ గదిలోకెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్లిన తరువాత రమేష్ చాలా బాధపడ్డాడు. మీరెందుకండి అలా బాధపడుతున్నారు? మీరు బాగా సంపాదిస్తున్నారు కదా. అయినా మనం ఈ ఇంట్లో ఉండాల్సిన పని లేదు. మనం ఒక పెద్ద ఇల్లు చూసుకుందామండి. ఈ చిన్నింట్లో అస్సలు ఉండలేకపోతున్నా. పైగా మనకంటే తక్కువ స్థాయి వాళ్లతో మాట పడాల్సొస్తుంది. నాకస్సలు ఇష్టం లేదు. మీరు తొందరగా ఒక మంచి ఇల్లు చూడండి, మనం అక్కడికి వెళ్ళిపోదాం. అలాగే హాసిని
అని రమేష్ ఉద్యోగానికి బయలుదేరతాడు. రమేష్ వెళ్లిన తరువాత హాసిని తన చెల్లెలి వద్దకి వెళ్తుంది. అక్కని చూసిన వెన్నెల మౌనంగా ఉంటుంది.
చూడు వెన్నెల, మేం గొప్పగా బ్రతకాలనుకుంటున్నాం, బ్రతుకుతున్నాం కూడా. ఈ సమయంలో మా దగ్గరికొచ్చి మీరు డబ్బులు అస్సలు అడక్కండి. ఏదో వ్యాపారం చేద్దామనుకుంటున్నారుగా, ఆ వ్యాపారం కోసం డబ్బు కావాలని మళ్ళీ మా దగ్గరికి వస్తారేమో, అందుకే ముందుగానే వచ్చి హెచ్చరిస్తున్నాను. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
చూడక్కా, నువ్విలా అవమానిస్తూ ఉండకు. ఇప్పుడు మేం నీ దగ్గరికొచ్చి చెయ్యి చాపి ఏమీ అడగలేదు కదా. అయినా నువ్వు పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ మా దగ్గరికొచ్చి ఇలా మాట్లాడతావేంటి?
ఏంటే నోరు లేస్తుంది? అసలు మీరు ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు కాదు. ఏదో దయతలిచి ఉండనిస్తున్నాను. అనవసరంగా నోరు పారేసుకుంటే బావుండదు చెప్తున్నా.
చూడక్కా, నువ్వు నా తోడబుట్టిన దానివి. ఇలా ఒకే ఇంటికి తోడికోడళ్లుగా వస్తే బావుంటుందని అనుకున్నాను. కాని నువ్వు గొప్పగా బతకాలనుకుంటున్నావు. మాకేం ఇబ్బంది లేదు. అయితే మమ్మల్ని చిన్నచూపు చూసి మాట్లాడడం నాకస్సలు నచ్చలేదక్కా.
చూడమ్మా తల్లి, నువ్వేం నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు నీ పని నువ్వు చూసుకో. ఇంకో 2-3 రోజుల్లో మేమొక పెద్ద ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నాం. మీ దరిద్రాన్ని వెంట పెట్టుకుని ఉండాల్సిన కర్మ మాకు పట్టలేదు
అని హాసిని మరోసారి తన చెల్లి వెన్నెలని ఘోరంగా అవమానిస్తుంది. అక్క హాసిని తన మాటలతో పదే పదే వేధిస్తుంటే వెన్నెల చాలా బాధపడుతుంది. అయితే అక్క అవమానించే విషయాలు మాత్రం తన భర్త వినయ్కి అస్సలు చెప్పదు. అలా 2-3 రోజులు గడుస్తాయి. హాసిని రమేష్ ఒక పెద్ద ఇల్లు చూసుకుని అక్కడికి వెళ్ళిపోతారు. వెన్నెల వినయ్లు తమ పాల వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. హాసిని మెల్లగా మోడ్రన్ లైఫ్కి అలవాటు పడుతుంది. రమేష్ సంపాదిస్తుంటే ఆ డబ్బుల్ని బాగా ఖర్చు చేస్తుంది. ఇక వెన్నెల మాత్రం తన భర్త వినయ్ పాల వ్యాపారం నుండి వచ్చే డబ్బుల్ని పొదుపు చేస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఏవండి, చూసారా మనకెంత లాభం వచ్చిందో?
అవును వెన్నెల, నిన్ను నమ్మలేకపోతున్నా. ఇంత డబ్బు నేను సంపాదిస్తాననుకోలేదు.
మీరు దేన్నైనా సాధించగలరండి, నాకు ఆ విషయం తెలుసు. అందుకే మీరు ఈ వ్యాపారం ప్రారంభించేలా చేశాను. చాలా సంతోషంగా ఉందండి.
అదంతా నీ వల్లే జరిగింది వెన్నెల. ఈ సమయంలో అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడుంటే బావుండేది. ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసొద్దామా?
సరేనండి, నాకు మా అక్కని చూడాలనిపిస్తుంది. అది నన్ను అవమానించినా పట్టించుకొనులేండి. వెళ్ళాల దూరం నుండైనా చూసొచ్చేద్దాం.
అలా వినయ్ వెన్నెల బయలుదేరతారు.
అదే సమయంలో తన ఇంట్లో కూర్చుని ఏడుస్తుంటాడు రమేష్. పక్కనే హాసిని తన భర్తని తిడుతూ ఉంటుంది.
చిచ్చి, అనవసరంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు.
హాసిని, నువ్వలా మాట్లాడకు. నేను ఉద్యోగం చేసి బాగానే డబ్బు సంపాదించాను కదా. నా జీతం డబ్బులు నువ్వెలా దుబారాగా ఖర్చు చేసావు? బ్యూటీ పార్లర్కి, సినిమాలకి, షికార్లకి వెళ్ళి మొత్తం నాశనం చేసేసావు.
ఇంకా ఆపండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఉన్నట్టుండి ఉద్యోగం పోయిందని చెప్పారు. పైగా చాలా డబ్బు అప్పు చేశానని కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఆ దిక్కుమాలిన మొహం పెట్టుకుని ఇలా ఏడుస్తూ కూర్చున్నారు.
కావాలని చేశాను అప్పులు? నా జీతం కంటే ఎక్కువ డబ్బు నువ్వు ఖర్చు చేస్తుంటే నన్ను ఇంకేం చేయమంటావు? మాటెత్తితే రిచ్ లైఫ్ రిచ్ లైఫ్ అంటావు. దానివల్ల మనకేమైనా ఒరిగిందా చెప్పు? ఎప్పుడు నీ సంతోషం గురించి, నీ మోడ్రన్ లైఫ్ గురించి ఆలోచించావే తప్ప ఏ రోజైనా భర్త గురించి కాస్త పట్టించుకున్నావా? ఈ ఇంటి అద్దె, నెలవారీ సరుకులు, ఇంకా పని మనిషిని కూడా పెట్టుకున్నావు. శక్తికి మించి ఖర్చు చేస్తూ వచ్చావు. ఎక్కడ నువ్వు బాధపడతావోనని నేను అప్పులు చేయాల్సొచ్చింది. దయచేసి నన్ను అర్థం చేసుకో.
ఇలా పిరికివాడిలా మాట్లాడడానికి మీకు మనసెలా వచ్చిందండి?
నువ్వలా మాట్లాడితే నాకు చావు తప్ప ఇంకో మార్గం లేదు.
అలా రమేష్ హాసిని మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అప్పిచ్చిన సేటొస్తాడు. సేటు రాగానే రమేష్ దాక్కునే ప్రయత్నం చేస్తాడు. సేటు రమేష్ని పట్టుకుంటాడు.
నువ్విలా చేస్తావని నాకు తెలుసు. అప్పు తీర్చమని 2 నెలల నుండి అడుగుతున్నా కదా, అట్లా దాక్కొని తిరుగుతున్నావేటయ్యా? ఇక నువ్వు అప్పు తీర్చవని నాకు తెలుసు. ప్రస్తుతానికి మీ ఇంట్లో వస్తువులు తీసుకుంటా. మరో నెల రోజుల్లో అప్పు తీర్చకుంటే నిన్ను నీ భార్యని పోలీసులకి పట్టిస్తాను. జాగ్రత్త.
అంటూ సేటు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఓవైపు భార్య మాటలు, మరోవైపు అప్పు ఇచ్చిన సేటు మాటలు తట్టుకోలేక రమేష్ చనిపోదామనుకుంటాడు. ఇంతలో అక్కడికి వెన్నెల, వినయ్ వస్తారు. రమేష్ హాసినీల పరిస్థితి చూసి చాలా బాధపడతారు. అక్కా, నువ్వేం బాధపడకు, అప్పు మొత్తం తీర్చేద్దామక్కా, ఇదిగో డబ్బు అంటూ కొంత డబ్బు తీసి హాసినీకిస్తుంది వెన్నెల. అది చూసి హాసిని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నిన్ను చాలా అవమానించాను తల్లి, నన్ను క్షమించు. స్థాయికి మించి బ్రతకాలనుకున్నాను, ఇలా సమస్య కొని తెచ్చుకున్నాను. ఈరోజు మళ్ళీ నువ్వు నన్ను కాపాడావు, నాకు కొత్త జీవితాన్నిచ్చావు. నీ రుణం తీర్చుకోలేనమ్మా.
పదక్కా, మన ఇంటికెళ్దాం, అందరం కలిసే బ్రతుకుదాం, ఏ సమస్య అయినా కలిసే పరిష్కరించుకుందాం. ఏమంటావు బావా?
చాలా సంతోషం తల్లి, నన్ను కాపాడటమే కాకుండా మీ అక్క మనసు మార్చావు. ఇకపై అందరం కలిసే బ్రతుకుదాం, పదండి. ఐకమత్యమే మహాబలమని అప్పుడెప్పుడో చదువుకున్నా, ఇన్నాళ్లకు దాని విలువ తెలిసింది. పదర తమ్ముడు, మన ఇంటికి వెళ్దాం. వెళ్దాం పదన్నయ్యా.
అలా ఆ కుటుంబమంతా కలిసి తమ ఇంటికి బయలుదేరారు. ఇక ఆ తరువాత వినయ్ చేసే పాల వ్యాపారంలో రమేష్ సహాయంగా ఉంటాడు. హాసిని, వెన్నెల ఇద్దరూ ఇంటి వద్దే ఉంటూ తమ భర్తలకి వంట వార్పు చేస్తుంటారు. అలా ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తుంది.